నమస్తే అండి అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. సో ఉంటారండి బాబోయ్ చాలా మంది, అసలు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ప్రీమియం క్వాలిటీనే కావాలి, ఫస్ట్ క్వాలిటీనే కావాలి. సో డైలీ యూజ్ కూడా పది పన్నెండు వేల రూపాయలు శారీ కట్టే వాళ్ళు చాలా మంది అయితే మనకు అనంతపురంలో ఉన్నారు. నాకు ఈ మధ్య బాగా పరిచయం అయ్యారనమాట వాళ్ళైతే, వాళ్ళందరి కోసమే తీసుకొచ్చేసానండి. So pure quality first qualities అనమాట అన్ని కూడా శ్రీ మనస్విని శారీస్ అని చెప్పేసి మన అనంతపురంలో ఆదర్శ్ నగర్లో కొత్త షాప్ అయితే స్టార్ట్ చేశారండి. అయితే బొటిక్ అయితే ఎప్పటి నుంచి రన్ చేస్తున్నారు, మనం కూడా లాస్ట్ టైం వీడియో చేసామన్నమాట. సో శారీస్ లో కూడా బొటిక్ రేంజ్ లోనే మంచి మంచి శారీస్ తీసుకొచ్చేసారండి. సో తనైతే మంచి మంచి శారీస్ మీ వాళ్ళు షేర్ చేసుకోబోతున్నాం. ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంటుంది మనకైతే. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఎవరైతే ఈ శారీస్ చూసిన వాళ్ళు నచ్చినవి ఏమైనా ఉంటే బుక్ చేసుకోవచ్చు. మనస్విని స్టూడియో అడ్రస్ అండి, ఇక్కడ నెహ్రూ ప్రగతి పార్క్ అనమాట, ఎయిటీ ఫీట్ రోడ్ లో ఉన్నది. ఈ పార్క్ దగ్గర నుంచి లెఫ్ట్ తిరగగానే ఇదంతా కూడా మనకు ఆదర్శ కాలనీ కిందకి వస్తుందండి. ఈ కాలనీలో కొంచెం ముందుకు వెళ్దాం రండి. సో కొంచెం స్టార్టింగ్ లో అయితే ఒక కొంత దూరం అయితే మట్టి రోడ్ అయితే ఉంటుందండి. చూడు, ఇదంతా కూడా ఆదర్శ కాలనీ కిందకి వస్తుంది. ఇది ఫస్ట్ క్రాస్ మనకు, ఇది సెకండ్ క్రాస్ అండి. సో నెక్స్ట్ క్రాస్ లోనే మనకు స్టూడియో వస్తుంది. ఇక్కడ మనకు బోర్డు కూడా కనిపిస్తుంది అండి. ఇక్కడ రాగానే థర్డ్ క్లాస్ ఎంట్రన్స్ లోనే మనకి ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఈ బోర్డు దగ్గర నుంచి ఈ క్రాస్ లోకి ఇట్లా వెళ్దాం రండి. సో ఇట్లా స్ట్రైట్ వెళ్తే మనకు ఫిఫ్త్ హౌస్ అండి. మీకు ఎదురుగా కారు కనిపిస్తుంది కదా, అది దాటి వెళ్ళాలి. సో ఇదే అనమాట మనకు మనస్విని స్టూడియో అండి. చూడండి, ఇట్లా బోర్డు ఉంటుంది బయట కూడా. స్టూడియో వచ్చేటప్పటికి ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి. అండ్ ఇక్కడే అండి కింద అయితే మనకు శ్రీ మనస్విని శారీస్ అని చెప్పేసి వీళ్ళదే అనమాట. కింద అయితే అంతా మీకు శారీ షాప్ ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కొత్తగా వచ్చిన స్టాక్ అండ్ కొత్త షాప్ ఆల్సో ఇది. ఇక ఫస్ట్ కలెక్షన్ స్టార్ట్ చేద్దామా? ఒకసారి మీరు చూడండి, ప్యూర్ సిఫాన్ అండి ఇది. ఇది ప్యూర్ అంటే ప్యూర్, మళ్ళీ సెకండ్ కాపీ అండ్ మిక్స్ అట్లా ఏం లేదు, ప్యూర్ ఐటమ్. ఇక్కడ మీరు చూస్తే కట్ వర్క్ పైన మొత్తం అంతా మగ్గం వర్క్ వచ్చేసిందండి. ఒకప్పుడు ఈ మగ్గం వర్క్ అనేది టెన్ ఇయర్స్ ముందు వేపించేటోళ్ళు అనమాట. అదే పనిగా ప్లెయిన్ శారీస్ తీసుకొని వేపించేటోళ్ళము. ఇప్పుడు అగైన్ మళ్ళీ ట్రెండ్ వచ్చేస్తుందండి. ఈ శారీ చూడండి ఎంత మంచిగా ఉందో, ఫ్రీ ఫాల్ అయితే ఉంటుంది, రిచ్ గా ఉంది శారీ అంతా. ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత బాగుందో. యంగ్స్టర్స్ కి అయితే చాలా బాగుంటదండి, అసలు ఎవరికైనా మ్యాచ్ అయిపోతుంది అసలు. ప్రీమియం క్వాలిటీ, ఆపోజిట్ కాన్సెప్ట్ లో మనకి ఈ విధంగా బ్లౌజ్ వచ్చేస్తుందండి. సో మన దగ్గర బొటిక్ కూడా ఉంది కాబట్టి సో ఇక్కడే మనము డిజైన్ చేయించేసుకోవచ్చు. బ్లౌజ్ పైన కూడా చక్కగా వర్క్ అయితే వచ్చేసింది. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీనే ఉంటాయండి. అయితే ఓపెనింగ్ ఆఫర్లో మన ఛానల్ పేరు చెప్పిన వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో వీళ్ళ దగ్గర actually starting price two thousand five hundred rupees నుంచి మొదలవుతుందండి. Before two thousand five hundred daily wear budget లో కాటన్ శారీస్ అయితే వస్తాయన్నమాట. Party wear sarees two thousand five hundred rupees పైన కావాలనుకున్న వాళ్ళు అందరూ విజిట్ చేయొచ్చు ఈ షాప్ని. మీరు చూడండి ఫస్ట్ ఐటమ్ ఇదేం వస్తుందండి క్వాలిటీ? ఇది
ఇది సిల్క్ మ్యామ్.
సిల్క్ మొత్తం, ఇది కూడా మగ్గం వర్క్ అంతా
టోటల్ మగ్గం వర్క్ వస్తుంది. కావాలి అంటే ఇది మేము కస్టమైజ్ కూడా చేసిస్తామండి. మీకు ఏదైనా జాకెట్ టైపు అట్లా డిఫరెంట్ బ్లౌజెస్ మోడల్స్ కావాలన్నా అట్లా ఒక
ఈ శారీతో కస్టమైజ్ చేయిస్తారు.
ఈ శారీ అని కాదు, మీరు ఏ మోడల్ ఇచ్చినా కస్టమైజ్ చేసిస్తాము.
ఉమ్.
మినిమం ఫైవ్ శారీస్ ఉండాలండి.
ఓకే, ఇట్లా ఈ విధంగా.
ఉమ్.
ఓకే.
మీకు నచ్చిన మోడల్, కలర్ చెప్తే కస్టమైజ్ చేసిస్తాము.
మన బొటిక్ లో కస్టమైజేషన్ జరుగుతుంది.
ఆ, జరుగుతుంది.
సో ప్రజెంట్ అయితే ఇప్పుడు సేల్ కి అయితే ఈ సారీ, ఇలాంటి సారీస్ అయితే మన దగ్గర చాలానే ఉన్నాయి.
ఆ, ఇలాంటి శారీస్ అన్ని చాలా ఉన్నాయండి. ఇక్కడ చూసామంటే మొత్తం అన్ని వస్తాయండి.
ఉమ్.
ఇది కూడా టోటల్
అసలు ఆ క్లాత్ ఫీల్ ఎంత రిచ్ గా అనిపిస్తుంది నిజంగానే అండి. సో ఏమైనా ప్రీమియం ప్రీమియమే అండి.
ఇట్లా వస్తుంది.
ఫైవ్ స్టార్ హోటల్ కి నార్మల్ హోటల్ కి తేడా ఉన్నట్టుంది నేను చూస్తుంటే.
అవునవునండి.
ఎంత బాగుంది అసలు ఫీల్.
ఇది బ్యాక్ నెక్, ఇట్లా హ్యాండ్స్ వస్తాయండి. ఇది
స్టాక్ అయితే హెవీగా ఉంది. ఇవన్నీ కూడా ఓపెన్ చేయాలంటే కాదు మనకు.
టోటల్ శారీస్ అన్ని వస్తాయండి ఇట్లా.
ఉమ్.
టోటల్ ఎంబ్రాయిడరీ వర్క్, ఇది టోటల్ హ్యాండ్ వర్క్ వస్తుంది
ఉమ్.
ఇట్లా.
సింగిల్ శారీ అయినా పంపిస్తున్నారండి ఇప్పుడు ఆన్లైన్?
సింగిల్ శారీ అయినా ఇస్తానండి.
డైరెక్ట్ గా రావాలంటే మన షాప్కి వచ్చి విజిట్ చేయవచ్చు.
షాప్
ఉమ్.
ఇది పిటా వర్క్ కలెక్షన్ అండి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ మోడల్.
పిటా వర్క్, అవును, ట్రెండింగ్ ఉంది ఇప్పుడు. ఇది టస్సరా అండి? బాగున్నాయి శారీస్ అన్ని. బట్ ఇవన్నీ మనకు ఆ, కొంచెం ప్రీమియమే వస్తుంది, కాస్ట్ కూడా అట్లానే ఉంటుంది కదా?
కాస్ట్ రీజనబుల్ గానే ఉంటుంది. కాకపోతే ఈ క్వాలిటీకి మొత్తం వర్త్ ఉంటుందండి.
ఆ కాస్ట్ అనేది వర్త్గా ఉంటుంది. ఉమ్.
ఇది షిబోరి ప్రింట్ అండి.
ఉమ్.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
ఉమ్.
కొన్ని వాటిలోనే కలర్స్ ఉంటాయి. క్యాట్లాగ్ పీసెస్ లో అయితే కలర్స్ ఉండవండి.
ఓకే. అండ్ ఈ సారీ అయితే నాకు బాగా నచ్చింది. ఒకసారి ఇది చూడండి, రెడీమేడ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసింది. శారీ అంతా ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుందండి? ఇది ఎంత బాగుంది.
టిష్యూ, విస్కోస్ టిష్యూ అండి.
టిష్యూలో ప్రీమా ఎంత వస్తుంది ఇది శారీ మనకు అప్రాక్సిమేట్గా కాస్ట్? కానీ చాలా బాగుంది శారీ.
ఇది నైన్ థౌజండ్ వస్తుందండి.
ప్యూర్ ఐటమ్ ఇది.
Pure.
Viscose tissue nine thousand rupees sari. మీరు చూడండి ఒకసారి అయితే. సో నేనైతే లైక్ ఇంత heavy range, I mean premium quality కానీ అండ్ కాస్ట్ వైజ్ కూడా కానీ మన ఛానల్లో ఫస్ట్ టైం చూపిస్తున్నాను. ఎందుకంటే చూపించాను ప్రీమియం క్వాలిటీస్, కాకపోతే ఇదైతే కంప్లీట్గా ప్రీమియం అండి, వేరే ఏం దొరకదు. సో నేను చెప్పాను కదండి, ఎవరైతే హైగా మనం కట్టాలి, సో ప్రీమియంలో కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా వచ్చి చూడొచ్చు అనమాట. ఎక్కడెక్కడ సిటీస్లో వెతుకుతుంటారు కదా చాలా మంది, అవసరం లేదు, మన అనంతపురంలోనే ఉన్నాయండి. ఈ బ్లౌజ్ చూడండి.
ఇది డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచి తీసుకుంటామండి.
ఉమ్. ఉమ్.
కాస్ట్ కూడా మామూలు షాపింగ్ మాల్స్ లో కంటే కూడా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది.
ఉమ్. రీజనబుల్. ఇప్పుడు ఇదే క్వాలిటీ షాపింగ్ మాల్స్ మీరు చెప్పినట్లు ఇవ్వాలంటే ఎంత పెడతారు వాళ్ళు చెప్పండి?
మినిమం ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ థౌసండ్ ఉంటుందండి.
ఫిఫ్టీన్ వరకు పెడతారు కదా.
ఇవి ఇక్కడ మనం చూసినామంటే ఇప్పుడు ఈ వర్క్ వర్క్ బ్లౌజ్ కి చేయించాలా, ఫ్రంట్ బ్యాక్ ఇంత హెవీగా ఉండాలంటే దీనికే నైన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ తీసుకుంటాం అన్నమాట.
ఒక్కసారి మీకు బ్లౌజ్ చూడండి. ఈ బ్లౌజ్ కి ఫైవ్ థౌసండ్ అయ్యేలాగా ఉంది. ఉమ్. అవు- అవును, అది కూడా మీకు లైనింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగా వచ్చింది.
అవును.
వర్క్ కూడా చాలా ఏమంటారు గ్రాండ్గా వచ్చింది చూడండి ఒక్కసారి.
అవునవునండి.
సూపర్ ఉందబ్బా నిజంగా. మనం ఒకవేళ ఈ బడ్జెట్లో మీరు ప్లాన్ చేసేట్లయితే ఎక్కడ కూడా చూడొద్దండి, ఒకసారి షాప్కి రండి. Definitely hundred to two hundred percent సాటిస్ఫాక్షన్తో వెళ్తారు. వావ్.
ఇది వచ్చేసి ఫ్యాన్సీ టైప్ అండి.
ఓకే. ఉమ్.
టోటల్ శారీ అంతా వర్క్ ఉంటుంది అనమాట.
ఉమ్.
బ్లౌజ్ వచ్చేసి షిఫాన్ టైప్ లో వస్తుంది.
ఉమ్.
Bell hands, total catalogue piece.
okay.
ఒక్కటే ఉందండి అది పీస్.
ఒక పీసే ఉంది, అయిపోయింది ఆల్రెడీ.
అయిపోయింది.
<laughs> చూడు ఎంత ఫాస్ట్గా కొన్నారు. ఇది కూడా మనకు సెవెన్ థౌసండ్ రూపీస్ అట్లా వస్తుందండి. ఓకే, మీరు రండి, ఇంత మంచి శారీస్ తెచ్చి మాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. ఎంత డిఫరెంట్ కాన్సెప్ట్తో వచ్చారండి మీరు మార్కెట్లోకి, మామూలుగా రాలి అసలు. బొటిక్ పెట్టినప్పుడు కూడా అన్ని ఫుల్ ఫ్లెజ్డ్గా ఒకేసారి తీసుకొచ్చారు. లేస్ కానీ బీట్స్ కానీ అన్ని మొత్తం ఇట్లా పెట్టేశారు ఫుల్ ఫ్లెజ్డ్గా.
అవునవునండి,
అదే విధంగా శారీస్లో కూడా అంతే ఫుల్ ఫ్లెజ్డ్గా ఇస్తున్నారండి.
అవును.
ఇది ఏంటండి అసలు శారీ శారీ ఇది?
ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది. ఎవరైనా ప్లెయిన్ శారీస్ కావాలి, half and half lace attach చేసుకోవడానికి, ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేర్ చేయడానికి.
అంటే లేస్ అంటే మన దగ్గర ఇలా ఉన్నాయి కదా, ఇలాంటివా?
టోటల్ ఇవన్నీ కూడా మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీ లేసెసే అండి. ఇక్కడ అనంతపూర్లో ఎక్కడ మీకు దొరకదు.
అవును, దొరకట్లేదు. బట్ ఇంత గ్రాండ్గా దొరకట్లేదు.
ఇంకా లేసెస్ అవన్నీ ఉన్నాయండి, కావాలంటే ఒక టూ త్రీ చూపిస్తాను ప్రజెంట్ అయితే, మరి మీరు చూడండి.
చూడండి, మీ దగ్గర ఒకవేళ శారీస్ ఉన్నా కూడా మీరు లేస్ ఏమైనా చేసుకోవాలనుకున్నా కూడా సో వీళ్ళ దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్ గ్రాండ్గా దొరుకుతాయండి.
అవునండి,
ఒకసారి ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్లెయిన్ శారీకి ఒకసారి లేస్ పెట్టి చూద్దాం ఎంత గ్రాండ్గా వస్తుందో.
అవునండి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ దీన్ని అటాచ్ చేయించుకుంటే ఇట్లా ఇట్లా ఉంటుంది అన్నమాట. మొత్తం టోటల్ శారీకి నైన్ మీటర్స్ వస్తుందండి ఇది.
So full heavy work ఇవన్నీ
Full heavy work total. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా కావాలంటే పింక్, స్కై బ్లూ, ఫిరోజీ, ఇలా మొత్తం చాలా కలర్స్.
చాలా ఉన్నాయి ఇక్కడ. ఇంకా పైన బొటిక్లు ఇంకా ఎక్కువ ఉన్నట్లున్నాయి.
అవునవునండి.
సరే, ఓకే. సో ప్లెయిన్ శారీస్ ఇట్లా లేస్ డిఫరెంట్ కాన్సెప్ట్లో మీరు ఒకవేళ మీరు ఓన్ క్రియేషన్తో మీరు డిజైన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా ఇక్కడ స్కోప్ ఉందండి. సో తన దగ్గర కలెక్షన్ శారీస్ ఉన్నాయి, లేసు ఉన్నాయి. మీరు ఇక్కడే కావాలంటే డిజైన్ చేసుకోవచ్చు, ఎందుకంటే బొటిక్ కూడా మీదే కాబట్టి.
ఇది ఇక్కడ ఇది కడ్డీ కూర జార్జెట్ అండి, ప్లెయిన్ ఐటము ఇది కూడా.
ప్లెయిన్ ఐటమ్ ఇది.
ఇది ప్లెయిన్ శారీ అయినా కూడా ప్యూర్ అన్నమాట. ఇది త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ వస్తుందండి. ఎవరన్నా మీ ఛానల్ నుంచి వచ్చే వాళ్ళకి స్పెషల్ ఆఫర్ ఇచ్చి డిస్కౌంట్ ఇస్తానండి కావాలన్నా.
ఓకే. సో ఇందాక మనం ఒకటి టిష్యూలో చూసాం కదా, కంచి టిష్యూలో, అందులో వేరే మన దగ్గర ప్లెయిన్ ఉన్నాయన్నారు కదా మీరు.
కంచి టిష్యూలో దీంట్లో ఇవే అండి ప్లెయిన్ శారీస్.
ఓకే.
ఇవి ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి కంచి టిష్యూ అంటారండి ఇది. ఇందులో మీకు అక్కడ ఇది చూపించినాను కదా, బ్రిక్ కలర్ మగ్గం వర్క్ శారీ.
ఈ సారీ
దీంట్లోనే ప్లెయిన్ శారీస్ కూడా కలర్స్ ఉన్నాయండి,
ఒకవేళ మరి మగ్గ వర్క్ అయినా చేసుకోవచ్చు, ఇందాక మనం లేస్ అయినా చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు. లేదంటే బ్లౌజ్ డిజైన్ ఇప్పుడు కలంకారీ టైపు అట్లా ఏదైనా బార్డర్ యాడ్ చేసి పళ్ళు యాడ్ చేసి బ్లౌజ్ని రెడీ చేసి ఇవ్వమన్నా చేసిస్తానండి.
ఓకే. సో నెక్స్ట్ ఏం చూపిస్తారండి? ఇంకా చాలా కలెక్షన్ అయితే ప్రతిదీ కూడా చాలా బాగుంది.
బెనారస్ షిఫాన్ శారీ ఇది కూడా.
కానీ నేను ఇంతవరకు ఇలాంటి శారీస్ చూడలే నిజంగా, ఇంత ఎక్కువ వీడియోస్ చేశాను కదా, బట్ ఈ ప్యాటర్న్ అయితే నేనైతే చూడలేదు ఇంతవరకు.
అవునవునండి. ఇట్లా ఇది పళ్ళు వస్తుంది.
ఇది బ్రష్ ప్రింట్ ఇది థ్రెడ్తో నిన్న వీవింగే.
ఇది వీవింగే అండి, పెయింట్ కాదు.
వావ్,
కాకపోతే చూడ్డానికి పెయింట్ లాగానే కనిపిస్తుంది.
చూడండి బ్యాక్ సైడ్ చూడండి, అసలు మొత్తం వీవింగే,
వీవింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మల్టీ కలర్ బ్లౌజ్ వస్తుంది ఇందులో చీరలో.
మామూలుగా లేదు శారీ. అమ్మ బాబోయ్, ఎంత హెవీగా ఉంది అసలు శారీ అయితే. బ్లౌజ్ కూడా మొత్తం వీవింగే.
ఇది కూడా వీవింగే అండి, ప్రింట్ కాదు.
కానీ ఈ శారీ ఎంత తెలుసా అండి మీకు కాస్ట్ ఎంత వస్తుందండి మన ఛానల్ వాళ్ళకి? ఇది డిస్కౌంట్ ఉంటుంది కదా, సెవెన్ టు ఎయిట్ థౌసండ్ రూపీస్లో వస్తుంది.
డిస్కౌంట్ ఉంటుంది.
బట్ మనం సెవెన్ టు ఎయిట్ థౌసండ్ అంటే అనుకుంటాం కానీ ఒక్కసారి శారీ చూస్తే అసలు ఎంత బాగుంది చూడండి, అసలు సూపర్గా ఉంది అసలు, ప్రీమియం క్వాలిటీ.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి, ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి ఇందులో.
సో మన అనంతపూర్లో మన దగ్గరకు వచ్చే బొటిక్ కస్టమర్స్ అందరూ కూడా ఇలాంటి టైప్ ఆఫ్ టేస్ట్ ఉన్న వాళ్ళే ఉన్నారు ఎక్కువ మంది.
అవునవునండి, మ్యాక్సిమం ఇప్పుడు బొటిక్ వచ్చే వాళ్ళందరూ ఎట్లా ఆలోచిస్తారంటే కొంచెం డిఫరెంట్గానే ఉండాలి అని ఆలోచిస్తారు.
డిఫరెంట్గానే ఉండాలి, రెగ్యులర్గా మార్కెట్లో దొరికేది కాకుండా ప్రీమియం ఉండాలి.
మార్కెట్లో ప్రీమియంగా ఉండాలా అని ఆలోచిస్తారనమాట.
అవును, మన అనంతపూర్లో చాలా మంది నేను విన్నాను, కొంతమంది నాకు పర్సనల్గా చెప్పారు, అవి ఏదైనా నేను టస్సర్ శారీస్ ఇట్లా కడతాను, నాకు డైలీ యూజ్కి eleven twelve thousand rupees saris కడతాను, నేను బెంగళూరుకి వెళ్ళి తెచ్చుకుంటాను ఎక్కువ, అనంతపూర్లో ఉండవు అని అన్నారు.
అందుకోసమని ఇక్కడ ఉన్నాయండి టస్సర్స్ ఉన్నాయి.
ఆవిడ వచ్చేసి ఒక వెల్ నోన్ పర్సన్ మనకు అనంతపురంలో.
అవునవును,
సో నాకైతే ఆ రోజు అనిపించింది నిజంగానే ఇంత ఘనంగా అని చెప్పేసి. బట్ కానీ ఇప్పుడు మీ దగ్గరకు రావచ్చు, ఎక్కడ వెతికే పని లేదు.
ఇది షిబోరి షిబోరి ప్రింట్ అని చెప్పేసి ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇది మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీ టోటల్, పళ్ళు సైడ్ అంతా ఫుల్ వచ్చేస్తుంది. ఫ్రిల్స్ దగ్గర వచ్చేపాటికి హాఫ్ వచ్చేస్తుందండి.
ఓకే, షిబూరిలో సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీ హ్యాండ్ వర్క్ అంతా కూడా.
సిల్క్ ఫ్యాబ్రిక్. ఇందులో కూడా ప్లెయిన్ కలర్ ఉంది, ప్లెయిన్ ఉంది. అవునవును, ప్లెయిన్ ఉంది కావాలంటే.
ఓకే, ఇందులో కూడా ప్లెయిన్ ఉన్నాయి కావాలంటే. సో మీ కస్టమర్కి చాయిస్ ఇచ్చారంటే ప్లెయిన్ అన్నా కావాలి మీరు, లేదంటే వర్క్ అన్నా తీసుకోండి.
అవునవును, ప్లెయిన్ కా అవునండి.
ఇదేం వస్తుందండి ముంగట అస్సల్లో నెక్స్ట్ వెరైటీ అండి ఇది.
ఇది
సో క్లాత్ కూడా మనం ముంగట అసలు మార్కెట్లో చూసాం కానీ దాని నెక్స్ట్ లెవెల్ అనమాట ఇది వచ్చేటప్పటికి. ఏదైనా సరే అండి కాస్ట్ పెట్టే కొద్దీ మనం కొనేదాన్ని బట్టి ఉంటుంది అనమాట డిఫరెన్స్ అనేది. సో దీంట్లో కూడా కలర్స్ చాలానే ఉన్నాయి.
ఇందులో ఇందులో వచ్చేసి ఇట్లా ఆపోజిట్ బ్లౌజ్ వస్తుందండి.
మామూలుగా ముంగట అసలు నేను చూసిన వరకు ఏంటంటే ఇది కొంచెం రఫ్ అనిపిస్తుంది బయట నేను చూసిన వరకు.
టస్సర్లోనే ప్యూర్. అవునవును, ఇది ప్యూర్ అండి, స్మూత్ ఉంటుంది క్లాత్ కూడా. ఇది బయట సెవెన్ థౌజండ్ అట్లా సేల్ చేస్తున్నారు. ఇక్కడ మనకు వచ్చేసి సిక్స్ ఫైవ్కి సేల్ చేస్తున్నానండి.
ఓకే,
ఇది మీనాకరీ వర్క్ టోటల్. ఇప్పుడు మీనాకరీ వర్క్ ట్రెండింగ్లో ఉంది కదండి, మీనాకరీ వర్క్.
ఈ హజ్రక్లు కూడా మన దగ్గర ప్రీమియం ఉన్నాయా?
హజ్రక్లో ప్రీమియం తీసుకురాలేదండి, ఎందుకంటే ఎక్కడ చూసినా ఇంకా హజ్రక్ మొత్తం అన్ని షాప్స్లో వచ్చేసినాయి అనమాట. ఇక్కడికి బయటికి డిఫరెన్స్ ఉండాలి కదా అన్నట్టు.
ఈ రెగ్యులర్ మోడల్ ప్రింట్స్ పైన Ajrakh prints eleven hundred rupees crepe పైన.
Ajrakh print. ఇది crepe అండి, ప్యూర్ క్రేప్. లెవెన్ హండ్రెడ్ వస్తుంది ఇది శారీ.
బాగుంది.
కోటా శారీస్ కూడా తీసుకొచ్చినానండి.
మొత్తం కోటా పైన embroidery work,
Embroidery, thread embroidery వస్తుంది.
thread ఎంబ్రాయిడరీలో.
ఫీల్ కూడా అట్లనే ఉంటుందండి. కోటాలో కూడా మంచి బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
ఇది ఇంకొక మోడల్.
సో వార్డ్రోబ్ మొత్తం అంతా ప్రీమియం కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు మన దగ్గర రావాలంటారు మొత్తానికి.
అవును అవునవునండి.
సో స్టార్టింగే టూ థౌజండ్ రూపీస్ మన దగ్గర.
స్టార్టింగే టూ థౌజండ్ టూ ఫైవ్ అండి.
ఉమ్, ఇప్పుడు నా దగ్గర ఉన్నది ఎంత హై డిమాండ్ ఉన్న saris, at the same time అంతే కాస్ట్లీ శారీస్ అనమాట. ఇవి మార్కెట్లో మీకు చాలా తక్కువ దొరుకుతున్నాయి, రెగ్యులర్గా అన్ని చోట్ల దొరుకుతున్నాయి. బట్ ప్రీమియం అండ్ మంచి హై రేంజ్లో కావాలంటే తక్కువ దొరుకుతున్నాయి. అలాంటిది మన దగ్గర శ్రీ మనస్విని కలెక్షన్లో దొరుకుతుందండి. ఇది ఏంటంటే ఈ శారీ, ఇది ఇంత సాఫ్ట్గా ఉంది.
ఇది ప్యూర్ చందేరి వస్తుందండి.
ఉమ్.
బాతిక్ ప్రింట్ ప్యూర్ చందేరి మీద.
ఓకే ఓకే. సో మార్కెట్లో చందేరి అంటే పదకొండు వందల వెయ్యి రూపాయల నుంచి కూడా దొరుకుతుంది మన దగ్గర.
అవునవునండి. ఇది ప్రీమియం అనమాట, ప్యూర్ ఉంటుంది.
ఆ. ఉమ్.
ఫస్ట్ కాపీ సెకండ్ కాపీ అట్లా ఏం ఉండదు అనమాట.
ఉమ్.
ఇది వచ్చేసి త్రీ థౌజండ్ చేంజ్ ఉంటుందండి ఫస్ట్.
ఓకే, ఇది ఫస్ట్ థింగ్. దీని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటూ వచ్చేది next next saris.
Next copy.
Okay, first collection ఇది. నెక్స్ట్ ఇంకేం చూపిస్తున్నారు? ప్యూర్ ఐటమ్స్ అన్ని చూడాలి వాళ్ళు నేను.
ఇది వచ్చేసి ప్యూర్ సిల్క్ కోట వస్తుందండి.
ఉమ్.
ఇందులో టూ కలర్సే వస్తాయన్నమాట. ఈ దానికి వచ్చేసి బ్లాక్ బ్లౌజ్ వస్తుంది, బ్లాక్ యాప్లిక్ వర్క్ వస్తుంది.
ఓకే. ఉమ్.
ఇది వైట్ బ్లౌజ్ వస్తుంది, వైట్ యాప్లిక్ వర్క్ వస్తుంది అనమాట.
ఉమ్. ఏంటండి?
ఇందులోనే సిల్క్ కోటాలోనే ఇది ఒక మోడల్ అండి.
ఉమ్.
సేమ్ ఇట్లా ప్రింటెడ్ మోడల్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఉమ్.
ఇట్లా ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి. మొత్తం చీర అంతా ఈ టైప్ వచ్చేస్తుంది ప్యూర్.
ప్యూర్ ఐటమ్స్ అన్నీ ఇవి. ఉమ్.
ఇది కూడా సిల్క్ కోట అండి. ఇది సెమీ సిల్క్ కోటాలో సెమీ.
ఉమ్.
ఇది ప్యూర్ టస్సర్ వస్తుందండి.
ఉమ్.
ఇందులోనే కలర్స్, ఇవన్నీ క్యాటలాగ్ ఐటమ్ అండి.
ఉమ్.
కలర్స్ వేరు వేరు ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంటాయి అన్నమాట.
ఒక్కొక్కటి ఒకలా ఉంటాయి.
దీంట్లో ఇంకా కావాలన్నా కలెక్షన్ చాలా ఉందండి.
ఓకే.
ఇందులోనే టస్సర్లోనే కాంతా వర్క్ అనమాట. మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఉమ్.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి.
ఇవి యాక్చువల్లీ ప్యూర్ ఐటమ్స్ అండి, ఈక్వల్ టు పట్టు శారీస్ అనమాట. ఏ శారీ కూడా మనం ఓపెన్ చేసేది వద్దు, జస్ట్ అలా చూపిద్దాము.
అవును, ఇట్లా
సో మళ్ళీ కూడా కొన్ని ఫోల్డింగ్స్ వెళ్ళిపోతాయి కదా ఇవి, ఆ రిచ్నెస్ అనేది మిస్ అవుతుంది తర్వాత.
ఫోల్డింగ్ వెళ్ళిపోతుందండి అది. అవునవును
ఓకే, అంటే పట్టు శారీ ఈక్వల్ ఇది.
అవునవునండి. అంటే టస్సర్స్ హెవీగా రిచ్గా ఉన్న వాళ్ళు ఎక్కువ టస్సర్స్ యూస్ చేస్తారండి.
టస్సర్సే కట్టేది. అవును అవును, నేను కూడా చూసాను, నేను ఇందాక చెప్పాను కదా, ఆ మేడం ఎక్కువ టస్సర్స్ అవి ఎక్కువ కట్టేది.
దా అవునవునండి. ఇందులోనే ఇంకొక మోడల్ అండి టస్సర్ సిల్క్లోనే.
ఉమ్. ఇది ఇదేంటండి, సిల్క్ కోటా నేను?
అది ప్యూర్ సిల్క్ కోట అండి.
ఓకే, చూడండి.
ఇది బాందిని ప్రింట్లో వస్తుందండి.
ఓకే.
మేటీ వర్క్ అంటారు కదా, అప్పుడు ముందు ఉండే ఓల్డ్ డేస్లో ఉండేదన్నమాట.
ఆ, ఆ. ఓకే
ఇప్పుడు మళ్ళీ ప్రజెంట్ ట్రెండింగ్.
ఓకే, ఇది కొంచెం డిఫరెన్స్ చెప్పరా నాకు దీనికి?
ఇది ప్యూర్ ఆర్గాంజా వస్తుందండి.
ఉమ్.
ఈ ప్యూర్ ఆర్గాంజా శారీస్ మొత్తం ఇది applique work thread thread embroidery work వస్తుంది టోటల్.
ఓకే.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి.
ఇప్పుడు మామూలుగా ప్యూర్ అనేది మనం ఎట్లా తెలుసుకోవచ్చు అండి? క్వాలిటీ అప్పుడు తెలుస్తుంది,
స్మూత్ ఉంటుంది, క్వాలిటీ డిఫరెన్స్ అప్పుడే మనం చూడగానే అర్థమవుతుందండి.
అర్థమైపోతుంది. ఓకే
అప్పుడే ఫీల్, క్లాత్ని పట్టుకున్నాము అంటే అప్పుడే మనకి ఫీల్ తెలిసిపోతుందండి.
ఓకే, ఇందులోనే కలర్స్ ఇవి.
ఇందులోనే కలర్స్, ఇందులో ఫైవ్ కలర్స్ ఉన్నాయండి.
ఓకే ఓకే, నెక్స్ట్ ఈ సారీ
ఇది కూడా టస్సరే అండి. టస్సర్లోనే గ్యాప్ బార్డర్ శారీ. ఇది కూడా ఫోర్టీన్ థౌజండ్ అట్లా వస్తుందండి.
ఇది చూడండి అసలు ఎలా ఉందో.
ఇది టోటల్ ప్యూర్ ఆర్గాంజా అండి.
ఇప్పుడు మనం యూఎస్ కస్టమర్స్కి పంపిస్తారా ఒకవేళ ఆర్డర్ పెడితే?
పంపిస్తానండి.
సో ఎందుకంటే ఇలాంటి రిచ్నెస్ అనేది ఎక్కువ అలాంటి వాళ్ళు కోరుకుంటారు.
అవునవును.
ఈ సారీ ఉంది మామూలుగా లేదు అసలు.
ఇది కోర ఆర్గాంజా అని చెప్పేసి, అది కడ్డీ జార్జెట్, కడ్డీ ఆర్గాంజా అండి.
ఇది ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి సారీ. కానీ నేనైతే ఫస్ట్ టైం ఈ ప్రీమియం క్వాలిటీస్ చూస్తున్నాను, నాకు బాగా నచ్చాయి. సో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ప్రీమియం క్వాలిటీస్ రండి. ఇంకా మన ఛానల్ పేరు చెప్తే ఇంకా డిస్కౌంట్ కూడా ఇస్తారు వీళ్ళైతే. ఈ
ఇది పళ్ళు ఇట్లా వచ్చేస్తుందండి. చీర మొత్తం ఇట్లా వచ్చేస్తుంది.
మీకు ఈ శారీ చూడంగానే ఏమనిపించింది?
బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది.
మీరు ఆల్రెడీ చూసి చూస్తున్నారేమో ఇవన్నీ.
అంటే ఫస్ట్ అంటే ఇప్పుడు ప్యూర్ దొరకడం చాలా కష్టంగా ఉంది బయట మార్కెట్లో.
అంత హండ్రెడ్ రూపీస్కి శారీనే థౌజండ్ రూపీస్కి శారీనే అన్నట్లు అయిపోయింది.
కాస్ట్ హెవీగా శారీనే అన్నట్టు అయిపోతుంది అనమాట.
ఓకే, అంటే మార్కెట్ అట్లనే ఉందిలేండి.
అవునవును.
సో మార్కెట్ని బట్టే
ఇది ప్యూర్ టిష్యూ అండి, నైన్ థౌజండ్ వస్తుంది. ఇందులోనే సెమీ అండి. ఇది ఇది సిక్స్ ఫైవ్ వస్తుందండి.
ఏం డిఫరెన్స్ అప్పుడే చూడండి. ఇది వర్క్ ఫినిషింగ్ వేరే ఉంది, ఫీల్ వేరే ఉంది.
ఫీల్ ఫీల్ అప్పుడే వర్క్ ఫినిషింగ్ మొత్తం అన్ని డిఫరెన్స్ ఉంటుందండి.
Six thousand five hundred రూపీస్లో సెమీ వస్తుంది, నైన్ థౌజండ్లో మనకు ప్యూర్ ప్రీమియం వస్తుంది.
applique work వస్తుంది, ప్యూర్ వస్తుంది.
ప్యూర్. ఈ థ్రెడ్స్ అన్ని మనము సిల్క్ ఫ్యాబ్రిక్స్ అన్నీ ఉంటాయా?
అండి.
సో మనకి ఇవన్నీ ఎంత రేంజ్ నుంచి వస్తాయండి? పైన మీరు చూస్తున్నారు కదా.
మొత్తం ఈ ర్యాక్ అంతా two five, two three, three thousand ఆ రేంజ్ వస్తాయండి. ఇంకా ఇక్కడ నుంచి మొత్తం అన్నీ five thousand, six thousand, eight thousand, fifteen thousand ఆ రేంజ్ అండి. వర్క్ శారీస్ కూడా ఫోర్టీన్ ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయండి.
ఓకే.
ముందు ప్రజెంట్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ బాగా రన్నింగ్లో ఉండేదన్నమాట వర్క్ శారీస్.
అవును అవును
మొత్తం చీరలు చీరలే ఎంబ్రాయిడరీ వర్క్ వేయించుకునే వాళ్ళు.
అవును అవును.
ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ స్టార్ట్ అయింది. కాకపోతే ఇప్పుడు ఇంకా మన దగ్గరికి రాలేదు కానీ ఆల్రెడీ స్టార్ట్ అయ్యిందండి. ఇప్పుడు ఏమో చూద్దాం, మనమే స్టార్ట్ చేసినామేమో. <laughs>
ఓకే, అట్లా. ఓకే, సో ఆల్రెడీ మీరు నార్త్ ఇండియా సైడ్ అటు సైడ్ అయితే స్టార్ట్ అయిపోయినట్లున్నది.
స్టార్ట్ అయిపోయింది మళ్ళీ రన్నింగ్ మొత్తం వర్క్ శారీసే, మగ్గం వర్క్ శారీసే యూస్ చేస్తున్నారు.
ఓకే, అయ్యారు మళ్ళీ మగ్గం వర్క్ వచ్చేస్తుంది.
కాటన్ శారీస్ కూడా మొత్తం అన్నీ కలకత్తా కాటన్ అండి. గంజి పెట్టి రఫ్గా అట్లా ఏమి ఉండదు అనమాట. బాగా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా, ఫీల్ అంతా మనం చూస్తే.
చూడండి, ఇవన్నీ కూడా కాటన్ వెరైటీస్. ఇవన్నీ అండి ఈ ఫ్యాబ్రిక్స్ కూడా కాటనేనా?
అవి కూడా కాటనే అండి.
ఓకే, ఇంత కాటన్ ఇది పైన.
ఇక్కడ వచ్చేసి బెంగాలీ కాటన్ ఇటు సైడ్.
సరే, ఓకే.
ఇది బెంగాలీ కాటన్ శారీ అండి. ఈ బెంగాలీ కాటన్ శారీలో జామ్దాని వీవింగ్ వచ్చింటుంది అనమాట. ఇది ఎయిటీన్ హండ్రెడ్ వస్తుందండి ప్రైస్.
ఓకే, హ్యాండ్లూమ్ వస్తాయి ఇవన్నీ?
హ్యాండ్లూమ్. ఇది జామ్దాని ప్రింట్ వస్తుంది. ఇక్కడ ఉన్నవన్నీ సూపర్ నెట్ శారీస్
ఇవి. ఓకే.
మొత్తం మనకి గంజి ఏం అవసరం లేదనమాట దాన్ని.
అండ్ నీట్ గా ఫోల్డ్ కూడా అవుతుంది బాగా.
ఫోల్డ్ కూడా అవుతుంది. అవునండి.
సో ఇంకేం తెచ్చారండి మీరు మాకు మా కోసం శారీస్ కాకుండా?
లేసెస్ అండి, లేసెస్ ఉన్నాయి ఇట్లా.
ఉమ్. ఉమ్. చిన్నపిల్లలు తినే చాక్లెట్స్ లాగా <laughs> డిజైన్ డిజైన్ లో ఉన్నాయి.
<laughs>
శారీస్ కి సైడ్ టజిల్స్ అండి ఇవన్నీ.
సైడ్ టాజిల్స్ కండి.
ఉమ్.
ఇప్పుడు కార్నర్స్ లో ఈ ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి. ఇంత కాస్ట్ పెట్టి తీసుకొని దీనికి టాజిల్స్ వేపిస్తే బాగోదన్నమాట. ఇట్లా ఏదన్నా డిఫరెంట్ గా ఇప్పుడు ఈ దానికి కాంబినేషన్ ఇది.
ఉమ్.
ఇట్లా ఆ కార్నర్ లో ఒకటి, ఈ కార్నర్ లో ఒకటి, లేదా ఫోర్ అట్లా ఇచ్చుకుంటే గిన బాగా లుక్ ఉంటుంది, రిచ్ లుక్ వస్తుంది అనమాట.
ఉమ్. ఓకే, సో ఇవి సపరేట్ గా కూడా తీసుకెళ్ళచ్చు వాళ్ళైతే.
అట్లా అవి సపరేట్ గా కూడా సేల్ చేస్తానండి.
ఓకే, ఇది స్పెషల్ ఐటమ్ అండి. సో మనందరి కోసం తీసుకొచ్చేసారు వీళ్ళైతే శ్రీ మనస్విని కలెక్షన్ వాళ్ళు. కాశ్మీరీ బ్రాండ్ షాలోస్ అన్నమాట. మొత్తం కాశ్మీరీ ఎంపోరియం వర్క్ వచ్చేస్తుంది షాలో పైన అంతా కూడా. బట్ ఇలాంటివన్నీ కూడా చాలానే వచ్చాయి మన దగ్గర చూడండి ఇవన్నీ కూడా. అండ్ ఒకటి ఓపెన్ చేస్తానండి.
హాఫ్ షాల్వాస్ అండి. శారీస్ కట్టుకున్నప్పుడు ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కవర్ చేసుకోవడానికి అనమాట ఇది.
ఆ, ఉమ్. ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది. వన్ సైడ్ పట్టు సారీ కట్టుకుంటారు, వన్ సైడ్ ఇలా వేసుకుంటున్నారు కదా.
వన్ సైడ్ ఇది వేసుకుంటారు.
సో ఇలా ఇలాగా చూడండి ఎంత బాగున్నా ఇప్పుడు ఇలాగ అనమాట.
అవునండి. ఆ.
సో ఇటు సైడ్ అయితే ఇలా కవర్ అవుతుంది, మనకి ఇటు సైడ్ కవర్ కాదు కాబట్టి ఇలా వేసుకోవచ్చు అనమాట.
ఉమ్.
ఇలాగా మ్యాచింగ్ ఇది ఒక స్టైల్ అనమాట. ఇప్పుడు ఇది ఇది బాగా ట్రెండ్ అవుతుంది అనమాట. పట్టు శారీస్ పైన అట్లా వర్క్ శారీస్ పైన కూడా ఇలా ట్రెండ్ చేస్తున్నారు. సో కావాల్సిన వాళ్ళు చూడండి, నైన్ హండ్రెడ్ రూపీస్. ఇది ఎక్కడా దొరకదు, అనంతపురం అంతా వెతికినా దొరకదు మీకు, వీళ్ళ దగ్గర మాత్రమే దొరుకుతుంది చూడండి. కాశ్మీరీ ఎంపోరియం ఫస్ట్ అన్ని. ఇంకా దీనిపైన వీళ్ళ ట్యాగ్స్ కూడా ఉంటాయి, కాశ్మీరీ వాళ్ళవి ట్యాగ్స్ కూడా ఉంటాయి, మీరు చూడొచ్చు అనమాట. బ్రాండ్ వస్తుంది కదండి ఇది నేమ్.
ఆ అండి.
చూడండి ఆ షావులకే స్టిక్ చేసేసారు అనమాట. సో ఇవన్నీ ఉన్నాయి మొత్తానికండి. శ్రీ మనస్విని కలెక్షన్ నుంచి మనం సాదా సీదా కలెక్షన్ అయితే ఎక్స్పెక్ట్ చేయకూడదు. సో హై క్వాలిటీ ప్రీమియం అవి మాత్రమే చేయాలన్నమాట. సో ఈ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు నేను ఇందాక చెప్పినట్లే చాలా మంది హైదరాబాద్కి వెళ్ళినప్పుడు కొంటాం వేదా, మేము బెంగళూరుకి వెళ్ళినప్పుడు కొంటాం కొంతమంది అండి. సో ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే పొలిటీషియన్స్ కానివ్వండి, సో పెద్ద పెద్ద వాళ్ళు అనమాట, మహిళా మండలి వాళ్ళు కానివ్వండి, లేకపోతే కొంచెం బిజినెస్ ఉమెన్స్ ఉంటారు కదండి, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇట్లా premium daily ten fifteen thousand saris, ten thousand fifteen thousand worth గల శారీస్ కడుతున్నారండి. కానీ ఈ శారీస్ని మీరు ఇంకా ఎక్కువ పెట్టి కొంటున్నారనమాట, కొనడమే ఎక్కువ పెట్టి కొంటున్నారు. దట్టు కూడా అనంతపురంలో చాలా తక్కువ దొరుకుతున్నాయని మేము అక్కడికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం, ఇక్కడికి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాము అని చెప్పేసి ఉన్నారు చెప్తున్నారండి. ఇప్పుడు మీరు ఒకసారి చూడండి, ఒకసారి మేడం నెంబర్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి తెప్పించుకొని చూడండి, మీకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తే మీరు అనంతపురంలోనే ఫాలో చేయొచ్చండి. సో నాన్ లోకల్స్ కూడా యూఎస్ కస్టమర్స్ కానీ ఎక్కడున్నా ఉన్నా కానీ మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు, సింగిల్ శారీ అయినా సరే పంపిస్తారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే శ్రీ మనస్విని వాళ్ళైతే బొటిక్ రన్ చేస్తాను, మీకు అందరికీ తెలుసు కదా. ఇప్పుడు కంప్యూటర్ మిషన్ కూడా తెచ్చేసాము.
అవును
సో మగ్గం work, computer work, stitching sarees, What not, tassels, lace, A to Z అండి, అన్ని దొరుకుతున్నాయి వీళ్ళ దగ్గర.
Sarees.
సో టైం వేస్ట్ అయితే ఉండదన్నమాట మీకైతే. ఈ లొకేషన్ ఆదర్శ్ నగర్లో వస్తుందండి. నేను ఫ- మొదట్లో చెప్పాను కదా. సో డైరెక్ట్గా లొకేషన్కి వచ్చేసాయండి, మేడం అందుబాటులో ఉంటారు. కలెక్షన్ మాత్రం టాప్ నాచ్. నిజంగా ఇది టాప్ నాచ్ అంటే టాప్ నాచ్గా ఉంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా షాపింగ్ చేయండి.